ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న రేషన్ సరుకుల విషయంలో నాణ్యతా ప్రమాణాలను, కొలతల తేడాలు లేకుండా చూసుకోవాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశించారు. నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెంలో ఎమ్మెల్యే స్టాక్ పాయింట్ను దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆయన పరిశీలించారు. స్టాక్ పాయింట్లో ఉన్న వస్తువుల నాణ్యత, కొలతలను చూశారు. మూడు మండలాలకు కలిపి పేదలకు ఐసీడీఎస్ కేంద్రాలకు ఎంఎల్స్ గెడ్డంల ద్వారా సరఫరా చేయడం జరుగుతుందన్నారు. పరిశీలించిన సరుకులలో బెల్లం నాణ్యత తక్కువ ఉందని దీనిపై అధికారులకు నివేదిక పంపినట్లు తెలిపారు. కొత్త రేషన్ కార్డులను త్వరలోనే కూటమి ప్రభుత్వం తాజా మార్పులతో ప్రతి సచివాలయ పరిధిలో అందిస్తుందన్నారు. అలాగే వచ్చే మే నెల నుంచి ప్రభుత్వ పాఠశాలలో సన్నబియ్యం సరఫరా చేసి పిల్లలకు పౌష్టిక ఆహారం అందజేస్తామన్నారు. ప్రతి ఒక్క మహిళ దీపం పథకంపై అవగాహన కలిగి ఉండాలని, దీపం పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఏర్పాటు చేసి ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశాం. మహిళలందరూ కూడా ఎంతో ఆసక్తితోటి ప్రభుత్వంలో మేము చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు సమాచారం అందాలి, మీరు కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. ఈ ఎంఎల్ఎస్ పాయింట్ అనేది దీన్ని మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్ అంటాం. అంటే మూడు మూడు మండలాన్ని కలిపి ఒక గిడ్డంగు ఈ విధంగా ఏర్పాటు చేస్తాం పౌర సరఫరాల శాఖ నుంచి. ఏదైతే రేషన్ బియ్యం, ఏదైతే కందిపప్పు, పంచదార మీకు అందుతుందో ప్రతి నెల, అది ఇక్కడి నుంచే ఆ వ్యాన్ల ద్వారా, ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా మీ అందరు కూడా అందిస్తూ ఉంటాం. దీంతో పాటు చిన్న చిన్న పిల్లలకి మనకి ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల్లో అందించాల్సిన రాగి కానివ్వండి, బెల్లం కానివ్వండి, నూనె కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ గిడ్డంగి నుంచి మనం సరఫరా చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి వ్యక్తి ఆరోగ్యం బాగుండాలి, మెరుగైన పదార్థాలు మీ అందరికీ చేరాలి, ఎక్కడ పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో ఈ తనిఖీలు చేసుకుంటూ ఈ గొ- ఈ గొడౌన్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున దాదాపు కోటి నలభై ఎనిమిది లక్షల మంది కుటుంబాలు మన రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు తీసుకున్నారు. దానికి కూడా వెసులుబాటు కల్పించి ఒక కొత్త రేషన్ కార్డు దాన్ని కూడా అందించే విధంగా త్వరలోనే ఈ కార్యక్రమం తీసుకురాబోతున్నాం. ప్రతి గ్రామ సచివాలయంలో, ప్రతి పట్టణంలో ఉన్న వార్డు సచివాలయంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు, అంటే మన క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి మీకు, అది ఆధునిక టెక్నాలజీ క్యూఆర్ కోడ్తో తయారు చేయబోతున్నాం. దాన్ని ప్రతి ఇంటికి మేము అందించే విధంగా ఒక గొప్ప పండుగ వాతావరణంలో ఆ కార్యక్రమం త్వరలోనే చేపట్టబోతున్నాం అని ఎంపీ గారు అడిగారు. కాబట్టి ఆ సమాచారం మీ అందరూ కూడా ఈ సందర్భంగా అందిస్తా ఉన్నాం. దీంతో పాటు మీ అందరూ కూడా దీపం పథకం గురించి వినుంటారు, అవునా? ఎవరు మాట్లాడడం లేదు. ఎంతమందికి ఫ్రీ గ్యాస్ వచ్చింది చేతులు ఎత్తండి.
కానీ ఈ ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ ఆమె లేకపోయినా ఈరోజు మనం మంత్రివర్యులు ఈ ఇన్స్పెక్ట్ చేయడం, ఇన్స్పెక్షన్లో అసలు ఆఫీసర్స్ కూడా ఈరోజు చేసిన ఇన్స్పెక్షన్ తోటి ఖచ్చి ముందు రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు సరిగా చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు పాయింట్అవుట్ చేసి మన మంత్రివర్యులు చక్కగా అడగాల్సిన పాయింట్ రెండు చక్కగా వాళ్ళు చేయాల్సిన డ్యూటీస్ వాళ్ళు సక్రమంగా చేయాలని కోరుకుంటున్నాను. దాదాపు పదిహేను వందల రేషన్ షాపులు ఉన్నాయి. ప్రతి దగ్గర కూడా నాణ్యత అనేది ముఖ్యం. ఈరోజు ఇక్కడ వచ్చి ఇన్స్పెక్ట్ చేసిన వల్ల అది కూడా ప్రతి దగ్గర కూడా అది ఫాలో అవుతారని వెయిట్ కూడా చెక్ చేశాడు. ఆ వెయిట్ చెక్ చేయడం కూడా పద్ధతిగా నాలుగు ఐటంలు చెక్ చేసి ఓపిక్గా ఇది ఎన్ని గ్రాములు ఉంది, ఇటువంటి మా మంత్రివర్యులు మనకి సివిల్ సప్లైస్ మంత్రివర్యులు మనోహర్ గారు మనకి దొరకడం చాలా అదృష్టం, రాష్ట్రానికి అదృష్టం. నేను కూడా ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు రాలేదు, కానీ ఈరోజు చూసి అనుకున్నాను ఎంత పద్ధతైన మంత్రి మనకి సివిల్ సప్లైస్ మంత్రి మనకి ఉండడం. నాణ్యత బియ్యం కూడా ఖచ్చితంగా ప్రతి పాయింట్ కూడా కనిపెట్టి దీంట్లో ఎంత పర్సంటేజ్ ఏమి ఉండాలనేది కూడా చెప్పగలుగుతున్నాడు. చాలా సంతోషం.